ఢిల్లీలో జనతా పార్టీ ఎగురవేయటంతో జగ్గంపేట నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణవర్మ హర్షం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా కృష్ణవర్మ మాట్లాడుతూ ఢిల్లీ నుంచి గల్లీ వరకు భారతీయ జనతా పార్టీ విజయ కేతనం ఎగురవేస్తుందని దేశంలో అన్ని రాష్ట్రాల్లో బీజేపీ జెండా ఎగురవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు

ఈ పర్వదిన రోజు మా భారతీయ జనతా పార్టీకి చాలా మంచి ఫలితాలు దయ వల్ల రావడం జరిగింది ఢిల్లీలో ఏదైతే రెండు సార్లు దొరబిగుతూ ప్రభుత్వాన్ని నడిపించిన కేజ్రీవాల్ యొక్క క్రేజు పూర్తిగా తగ్గి ఈవేళ స్వీప్ చేసి ఢిల్లీ పీఠాన్ని భారతీయ జనతా పార్టీ అధిష్టిస్తుంది మోడీ అంటే మోడ్రన్ ఢిల్లీ నయా ఢిల్లీ నయా జమానా ఇక ఢిల్లీ నుంచి గల్లీ దాకా కూడా ఈ ఫలితాలు వస్తాయనే దానికి అత్యంత ఉదాహరణగా చెప్పుకోవాల్సింది ఇవాళ ఢిల్లీ ఫలితాలు కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టు భారతీయ జనతా పార్టీ దళితులకు వ్యతిరేకం ఉంది కానీ ఇవాళ ఢిల్లీ ఫలితాలు చూసినట్టయితే ప్రత్యేకంగా దళితులు ఓబీసీ పార్టీని ఆదరించి అత్యధిక మెజారిటీ ఇవ్వడం జరిగింది రానున్న కాలంలో ఢిల్లీతో పాటు గల్లీ వరకు అన్ని రాష్ట్రాలు కూడా భారతీయ జనతా పార్టీ సింగిల్గా పోటీ చేసిన లేకపోతే ఎన్డీఏ కూటమిదైతుందో కూటమితో పోటీ చేసుకున్న అత్యధిక మెజార్టీని స్థాపించుకొని ఈ భారతదేశాన్ని చక్కగా ప్రపంచంలో అగ్రగామిస్తుండడానికి మోడీగా నాయకత్వంతో ముందుకెళ్తారని ఈ ఫలిత ఉదాహరణ ఏదైతే మిగతా పార్టీలకి భారతీయ జనతా పార్టీకి ఉన్న వ్యత్యాసాన్ని ప్రజలు గుర్తించారు ఈ దేశం కోసం ఈ ప్రజల కోసం ఆలోచించే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అనేది ఈ భారతదేశం అభివృద్ధి చెందాలంటే మోదీ గారు లాంటి నాయకత్వం బలమైన నాయకత్వం కావాలని ప్రజలు తీవ్రంగా కాంక్షణ వల్ల ఈ రోజు ఈ విజయం చాలా మంచి విజయం మంచి రోజుని ప్రారంభమైంది ఇది ఆరంభం మాత్రమే అంతం ఇది ఆరంభం అని రానున్న కాలంలో ఈ ఫలితాలు మిగతా అన్ని రాష్ట్రాల మీద కూడా ప్రభావం చూపిస్తాయని మేము చాలా గట్టిగా నమ్ముతున్నాం ధన్యవాదాలు మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి